రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి రైతులైతే మనని మొదటి స్ప్రే గురించి అయితే పత్తిలో అడగటం జరిగిందండి. దానికోసమని వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఎప్పుడైనా సరే పంట దిగుబడి అనేది మనం మొదటి స్ప్రే అనేది మీద ఆధారపడి అయితే ఉంటుందండి. మనం మొదటి స్ప్రే అనేది రెండో స్ప్రే అనేది మంచిగా ఇచ్చుకున్నట్లయితే దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంటుందండి. అయితే చాలామంది రైతులు తెలియక బయో మందులు లేక ఆర్గానిక్ మందులు అయితే వాడటం జరుగుతుందండి. అవి వాడటం వల్ల మొక్క అనేది స్పీడ్గా ఎదగటం జరుగుతుంది. దానివల్ల గనుపు అనేది దూరం దూరంగా వచ్చి దిగుబడి అనేది తగ్గటం జరుగుతుంది. అందుకోసమనే ప్రతి ఒక్క రైతు గమనించండి, మొదటి స్ప్రే అలాగే రెండో స్ప్రే అనేది మనం కంపెనీ మందులు అనేది ఇచ్చుకోవాలండి. ఇప్పుడు మనం తక్కువ రేట్లోనే బెస్ట్ కాంబినేషన్ అయితే ఈ వీడియోలో అయితే రైతులకైతే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆ మందులు అనేవి చూద్దాం. మొదటగా మనం చూసుకున్నట్లయితే monocrotophos thirty six percent S L రూపంలో ఉండటం జరుగుతుందండి. ఇది మనం ఎకరానికి చూసుకున్నట్లయితే హాఫ్ లీటర్ పక్కా తీసుకోవాలండి. ఇది పత్తిలో వచ్చే పేనుబంక, అలాగే పచ్చదోమ, అలాగే ఇది సన్న సన్న పురుగులు ఉన్నట్టయితే అవి కూడా దీనికి చనిపోవడం జరుగుతుంది. అలాగే ముడతలు కూడా పోవడం జరిగి ఇది మొక్క ఎదుగుదల, అలాగే గ్రోత్ రావటం, అలాగే ముడతలున్నా కూడా పోయి నీట్గా అయితే రావడానికి ఇది మంచిగా ఉపయోగపడటం జరుగుతుందండి. మరొక మందు చూసుకున్నట్లయితే ఫ్రైడ్ అండి. దాంట్లో మనం టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే ఎస్టిమా ఫ్రైడ్ ట్వంటీ పర్సెంట్ ఎస్పీ రూపంలో ఉంటుంది. ఇది ఎకరానికి చూసుకున్నట్లయితే నూట ఇరవై గ్రాముల దాకా వాడుకోవచ్చండి. ఇది పత్తిలో వచ్చే తెల్లదోమ అలాగే పచ్చదోమ మీద పనిచేయగల మందండి. ఇది ఇది తక్కువ రేట్లో తెల్లదోమ మీద పచ్చదోమ మీద పనిచేయగల మంచి మందండి. ఇది రెండింటికి తోడుగా మనమైతే న్యూట్రియన్స్ ఇచ్చుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో వర్షాలు ఎక్కువ ఉన్నా సరే, బెట్ట వాతావరణం అయినా సరే పత్తిలో ఎక్కువ న్యూట్రియన్స్ లోపం అయితే కానరావటం జరుగుతుందండి. మనం ఎప్పుడైనా మందు కట్టలు అయితే వేయగలుగుతున్నాం కానీ ఈ బోరాను, మెగ్నీషియం, జింకు అలాంటి కట్టలు అయితే వేయట్లేదండి. అందుకోసమే మొక్కల మీద అయితే పసుపు లేత రంగులు అయితే కానరావటం జరుగుతుంది. అది న్యూట్రియన్స్ లోపం. దానికోసమని మనమైతే ఒక మందు అయితే తీసుకురావడం చెప్పడం జరుగుతుంది.
అది మీకు అందుబాటులో ఉన్న మందు అయితే తీసుకోనండి. మనమైతే ఇప్పుడు మనకి దగ్గరలో ఉన్న మందు అయితే ప్రతిభా బయోటెక్ది జోకా గురించి అయితే చెప్పడం జరుగుతుంది. దీంట్లో దాదాపు అనేక రకాల అయితే న్యూట్రియన్స్ ఉండటం జరుగుతుంది. అవి ఏమేమి వచ్చేసి అంటే యూరియా అనేది పదిహేను శాతం ఉంటుందండి, భాస్వరం అనేది ఎనిమిది శాతం ఉంటుంది, అలాగే పొటాష్ కూడా ముప్పై శాతం, కార్బన్ ఉండటం జరుగుతుంది, బోరాన్ ఉండటం జరుగుతుంది, అలాగే కాపరు, జింకు, మాల్క్లిబియం అనేక రకాల న్యూట్రియన్స్ అయితే ఇందులో మొక్కకు కావాల్సిన న్యూట్రియన్స్ అన్నీ ఉండటం జరుగుతుందండి. ఇది మనం స్ప్రే చేయడం వల్ల మొక్కకు అనేది గ్రోత్ రావటం, ఇటు న్యూట్రియన్స్ లోపము, ఇటు మనం మందు కట్టలు ఏ పైనా సరే ఇందులో యూరియా ఉండటం వల్ల మంచిగా మనకైతే పైన స్ప్రే చేయటం వల్ల మొక్క కూడా తేటగా రావటం జరుగుతుంది. ఈ విధమైన స్ప్రే మనం మొదటి స్ప్రే ఇచ్చుకున్నట్లయితే గనుపులు కూడా దగ్గర దగ్గరగా ఉండి మనకి చిక్కటి కాపు అనేది ఫస్ట్ నుంచే రావడం జరుగుతుంది. దాదాపు ఈ స్ప్రే అనేది మనకి పది రోజుల దాకా మనం స్ప్రే చేసుకోవాల్సిన పని ఉండదు. ఇది ఈ స్ప్రే నచ్చినట్టయితే వీడియో మిగతా రైతులకైతే షేర్ చేయండి. ఓకే అండి.